హలో ఫ్రెండ్స్, అరటి పువ్వులో ఉండే చిన్న చిన్న పువ్వులు అనమాట ఇవి. ఇవే మనకి కాయలుగా మారుతాయి. సో వాటితో ఒక వడ చేయబోతున్నాం ఈరోజు. సో అరటి పువ్వులు క్లీన్ చేసి ఉంచాము. ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి ఉంచాము. పప్పు ఒక 1 అవర్ దాకా నానబెట్టి ఉంచాము. సో ఫస్ట్ అయితే మనం పప్పు, పచ్చిమిర్చి, ఇంకా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఏవైతే కావాలో అవన్నీ కూడా కొంచెం యాడ్ చేసుకుని ఇంకా కావాల్సినంత ఉప్పు వేసి మిక్సీ పట్టి రెడీ చేసుకోబోతున్నాము. అండ్ మా ఇంట్లో పిల్లలు పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా నోటికి అలా తగులుతూ ఉంటే వాటిని తీసి పక్కకి పడేస్తారు. సో అలా వాళ్ళు పడేయకూడదని చెప్పి మేమైతే మిక్సీలో కొట్టేస్తామన్నమాట. సో అది పిండితో మిక్స్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకి అది లోపలికి వెళ్తుంది. సో అవి తినడం మంచిది కాబట్టి ఇలా ఇండైరెక్ట్గా ఇస్తే వాళ్ళు తింటారని చెప్పి ఇస్తాము. సో ఇవన్నిటిని కూడా వేసి మిక్సీ పట్టించుకున్నాము. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. వాటిని ఈ అరటి పువ్వులతో పాటు కలిపి ఇంకా కొంచెం టేస్ట్ కోసం మనం కట్ చేసి ఉంచిన ఆ వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా ఇవి ఫ్లేవర్ కోసం లైట్గా యాడ్ చేస్తాము. ఇంకా జింజర్, గార్లిక్, గరం మసాలా కొంచెం. సో ఈ పుదీనా, కొత్తిమీర అనేవి మీరు రుబ్బి యాడ్ చేయాలని లేదు, డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు తినరని చెప్పి మేము కొంచెం ఇలా కొంచెం అలా వేస్తామన్నమాట. ఇంకా గార్లిక్, జింజర్ కూడా బాగా దంచి అలా వేసుకున్నాము. ఇంకా ఒక్కసారి ఉప్పు కావాల్సినంత అన్నిటికీ సరిపడా ఉందని చూసుకుని అన్నిటిని మిక్స్ చేసుకోవాల్సిందే. మిక్స్ చేసి ఇంకా మరిగించిన నూనె అలా కాగుతూ ఉంది. ఇంకా మనం నార్మల్గా వడలు ఎలా అయితే తడతామో అలా తట్టి నూనెలో వేసి వేయించేసుకోవాల్సిందే. సో హెల్తీ అయిన థింగ్స్ని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం అనేది మాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ పిల్లలు తినాలంటే వాళ్ళని ఇంప్రెస్ చేసేలా ఉండాలి కదా హెల్తీ స్నాక్స్. సో వాళ్ళ కోసం మేము ఇలా చేస్తాం. ఇంకా అవెన్లో పెట్టి తీసుకున్నారంటే మీకు అసలు నూనె ఖర్చు అనేది ఉండదు. ఆయిల్ లేకుండా ఆయిల్ ఫ్రీ ఫ్రైస్ తినాలంటే మైక్రోవేవ్ అవెన్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. సో ఆయిల్ నచ్చిన వారు అవెన్లో పెట్టి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఫ్రై చేసి దాన్ని క్రిస్పీగా ఉంచాలని చెప్పి అరటి పువ్వు యొక్క మొత్తం న్యూట్రిషన్ వాల్యూస్ పోయేలా కాకుండా కొంచెం ఆ పిండి కుక్ అయింది అన్న ఆ స్టేజ్లోనే అయితే ఎత్తేస్తాం మేము. ఎక్కువగా ఓవర్ కుక్ చేయము. రొటీన్గా పప్పుతో వడలు వేయడం అనేది ఇలా కూడా కొంచెం హెల్తీ అయిన థింగ్స్ దాంతో యాడ్ చేసుకుంటే టేస్టీగాను ఉంటుంది, ప్లస్ అవి కొంచెం హెల్త్కి మేలు చేసేలా కూడా ఉంటాయి. అండ్ మా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు మేము ఇవి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. మరి మీరు ఎటువంటి డిషెస్ చేస్తారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీరు ఎప్పుడైనా ఈ అరటి పువ్వు వడల్ని టేస్ట్ చేశారా అనేది కూడా కమెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. Don't forget to subscribe to our channel.